నేను యూట్యూబ్లో ర్యాండమ్గా షార్ట్స్ చూస్తుంటే నాకు ఒక డాక్టర్ వచ్చి ఒక క్రీమ్ అనేది చెప్తున్నారనమాట. అది ఎందుకు అంటే ఈ క్రీమ్ వచ్చి మనకి మెడ చుట్టూ ఏదైతే నల్లగా ఉంటుందో బ్లాక్గా, ఇప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో మోస్ట్ ఆఫ్ the hi, ఇంకా నేను రెడీ అవుతున్నాను. ఇప్పుడు మోస్ట్లీ ప్రెగ్నెన్సీ టైంలో నా చాలామందికి ఇక్కడ చుట్టూరా మెడకి బ్లాక్గా వస్తుంది కదా, అది ఎందుకు అంటే మనకి ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ తీసుకోవడం వల్ల అని అంటారు. అది కొంతమందికి డెలివరీ అయిన తర్వాత వెళ్తుంది, కొంతమందికి వెళ్ళదు. నాకు అలాగే అయింది. నాకు ఫస్ట్ ఒక బేబీ పాప ఉన్నప్పుడు అప్పుడు అయ్యిండేది. అప్పుడైతే నా ఫేస్ అంతా పింపుల్స్ ఎక్కువగా ఉన్నిందనమాట. చాలా అంటే చాలా. ఇక్కడ ఒక పులిపిరి వచ్చింది కన్ను దగ్గర, కన్నంతా వాసిపోయింది. చాలా అంటే చాలా ఘోరంగా ఉన్నింది మా ఫస్ట్ బేబీకి. మొన్న రీసెంట్గా అబార్ట్ అయిన బేబీకి అయితే సేమ్ ఇలాగ బ్లాక్ కలర్గా అంతా అయింది. ఇక్కడ పులుపులు ఎక్కువైనాయి చిన్న చిన్నగా, మీకు తర్వాత వీడియోలో చూపిస్తాను. చాలా అంటే చాలా చిన్నగా ఎంత అయినా అంటే నాకు మెడ చుట్టూరా పింపుల్స్ అనేవి ఉన్నాయి. ఇక్కడంతా I mean పులుపుర్లు అంటారు కదా, వాట్స్ ఉన్నాయన్నమాట, చిన్న చిన్నవి. వాట్స్ క్రీమ్ అనేది వస్తుంది, పెట్టుకోవచ్చు, కానీ అది చాలా పెయిన్ ఉంటుంది. చాలా చిన్నగా ఉంది, కొంచెం పెద్దగా అయినాక పెట్టుకుంటే మనకి ఏమైనా యూజ్ ఉంటుంది. కానీ చాలా చాలా చిన్నది ఉంది కాబట్టి మనకి మైక్రో అంటారు కదా, అలా అనమాట. అంత చిన్నగా ఉందన్నమాట. ఈ క్రీమ్ వచ్చి నేను చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నాను. నాకు ఎవరు సజెస్ట్ చేయలేదు, కానీ డాక్టర్ అనేది మనకి యూట్యూబ్లో షార్ట్స్లో చెప్పారనమాట. ఇక్కడ మెడ చుట్టూ అంటించుకోవాలి. ఇప్పుడు స్నానం అయిన తర్వాత, ఫ్రెష్ అప్ అయిన తర్వాత అంటించుకుంటే మనకి రిజల్ట్ అనేది వస్తుంది. నాకు చాలా బాగానే వచ్చింది రిజల్ట్. డైలీ యూస్ చేస్తుంటే ఫస్ట్ ఒక 1 week compulsory daily 2 times use చేయాలని ఇక్కడ సజెస్ట్ చేశారు. And after 1 week twice a day అలా యూస్ చేయాలి. I mean 2 డేస్కి ఒక్కసారి యూస్ చేయాలి అని చెప్పారంట. మనం తగ్గేంత వరకు అది యూస్ చేస్తూ ఉండాలి. నాకు చాలా వరకు బెటర్ అనుకోవాలి. ఇక్కడంతా చాలా వరకు బెటరు. అందుకే నేను డైలీ ఇది యూస్ చేస్తున్నాను. ఆఫ్టర్ బాత్ బాగా క్లీన్ చేసుకొని ఇక్కడంతా యూస్ చేసుకోవాలి. బయటకు వెళ్ళినప్పుడు మనం యూస్ చేస్తే అది యూజ్ రాదు. ఇప్పుడు నైట్లో మనం ఫ్రెష్ అప్ అవుతాము, లేదు అంటే కనుక మెడ చుట్టూగా క్లీన్ చేసుకొని బాగా అది అంటించుకొని పనుకున్నాక రిజల్ట్ అనేది ఉంటుంది. ఎవరికైనా మెడ చుట్టూరా ఇలా బ్లాక్ ఉందంటే నేను దీన్ని ఖచ్చితంగా సజెస్ట్ చేస్తాను. ఫోటో పెడతాను, ఒకసారి మీరు కూడా చూడండి, ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా యూస్ చేశారా దీన్ని అని కూడా నాకు చెప్పండి. ఓకే.